Hi guys, this welcome back to Panchatantra. ఈ రోజు మన బ్యాంక్ అకౌంట్ లేకుండానే యూపీఐ పేమెంట్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అంట. సో అదేంటి ఎలా అనేది వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి, ఓకేనా? ఇప్పుడున్న ఇంటర్నెట్ యుగంలో చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ అయిపోయింది. సో అందులో చూసుకున్నట్లయితే యూపీఐ పేమెంట్స్ కూడా చాలా అంటే చాలా అయింది. అండ్ డిజిటల్ ఇండియా మారిన తర్వాత, డిమానిటేషన్ అయ్యి వచ్చిన తర్వాత అయితే యూపీఐ పేమెంట్స్ అనేది వాడకం చాలా అంటే చాలా పెరిగింది. ఇంకా యూపీఐ పేమెంట్స్ గురించి మాట్లాడుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఒకప్పుడు ఎప్పుడైనా మన ఫ్రెండ్స్ తో బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం మామ బిల్ కట్టరా అంటే అయ్యో పర్స్ మర్చిపోయినరా అనేవాళ్ళు అనమాట.
రే పర్సు 100 ఉందా? పర్సు మర్చిపోయా.
సో ఇప్పుడైతే అలాగైతే అవ్వదు, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు మొబైల్ అయితే క్యారీ చేస్తాడు. సో దాంట్లో ఖచ్చితంగా యూపీఐ పేమెంట్స్ అనేది ఉంటుంది. సో దాని వల్ల అయితే మాత్రం వాడి ఎంత చేసినా సరే వాడి బిల్ అనేది కట్టాలి అంటే కట్టాల్సిన పరిస్థితి వచ్చింది అనమాట. సో ఇంకొంతమంది అప్డేట్ గా మారిపోయింది అనమాట. సో నా యూపీఐ లో బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వచ్చింది, అందుకే పేమెంట్ చేయలేకపోతున్నాను, సో మీరే కట్టేయండి రా ప్లీజ్ అని చెప్పడం చాలా మంది జరిగింది అనమాట. సో ఇప్పుడు చూసినైతే ఈ షాక్ కూడా చెప్పడానికి అయితే వీలు లేకుండా యూపీఐ వాళ్ళు అయితే కొత్త అప్డేట్ తీసుకొచ్చారు. అదేంటంటే బ్యాంక్ అకౌంట్ లేకుండానే యూపీఐ పేమెంట్ అనేది చేసుకోవచ్చు అంట. అదైతే మాత్రం వచ్చిన తర్వాత అయితే చాలా అంటే చాలా మంది కామన్ యూజర్స్ అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్స్ అందరికీ రావాలనే రూల్ ఏం లేదు. అండ్ కొంతమంది బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి, కొంతమంది బ్యాంక్ అకౌంట్స్ ఉండవు. సో అలాంటి బ్యాంక్ అకౌంట్స్ లేని వాళ్ళకి మాత్రం సో యూపీఐ పేమెంట్ ఈజీ తరం చేయడానికి అయితే మాత్రం ఖచ్చితంగా ఇదైతే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎనీ ఎమర్జెన్సీ టైంలో మాత్రం ఇదైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి మెయిన్ కారణం ఏంటి అనుకుంటే మాత్రం so online money hacking, online fraud అయితే చాలా జరుగుతున్నాయి కదా. సో వీటిని అరికట్టడానికి అయితే ఈ మొబైల్ క్విక్ వారు అయితే మాత్రం దీన్ని అయితే ఇంట్రడ్యూస్ చేస్తారని చెప్పడం జరిగింది. సో బ్యాంక్ అకౌంట్ ఖాతా నుంచి PhonePe or Google Pay wallet లోకి అయితే ట్రాన్స్ఫర్ చేయడం, మొత్తం కూడా కార్డు డీటెయిల్స్ పెట్టడం. సో దీనివల్ల అయితే చాలా వరకు అయితే మాత్రం ఒక మొబైల్ హ్యాక్ అయినా లేదంటే అకౌంట్ హ్యాక్ చేసినా సరే సో మనీని అయితే హ్యాక్ చేసే టైం అయితే చాలా అంటే ఈజీ అయిపోతుందని చెప్పేసి మొబైల్ క్విక్ వారు అయితే దీన్ని అయితే ఇంట్రడ్యూస్ చేస్తారనమాట. సో ఈ ఫీచర్ వల్ల అయితే చాలా మందికి అయితే యూజర్స్ కి ఇది హెల్ప్ అవుతుందని చెప్పొచ్చు. సో ఈ అప్డేట్ గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ లో చెప్పండి. And this is all for today. Thanks for watching this video. Please like, share and subscribe to Panchatantra TV. Bye. Jai Hind.